నకరికల్లు మండల కేంద్రంలో గల పంచాయతీ కార్యాలయం నందు నాబార్డ్ వారి ఆధ్వర్యంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి సహకారంతో అవార్డు స్వచ్ఛంద సంస్థ వారు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలపై రైతులకు సంబంధించిన రుణాల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా NABARD A G M Sharath, Union Bank deputy regional manager Srinivasarao, Narasaraopet chief manager Veeranjaneyulu, Nakrekal branch manager Bhaskar రావులు పాల్గొని గవర్నమెంట్ వారు జారీ చేయబడినటువంటి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలకు సంబంధించిన గిరిజన రైతులకు లభించే రుణ సదుపాయాల గురించి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అన్న ఉద్దేశంతో మా ఎన్జిఓ తరపున మేమందరం కూడా చాలా వాళ్ళతోటి కృషి చేస్తా ఉన్నాం సార్. దానికి వాళ్ళందరూ కూడా మాకు సహకరిస్తా ఉన్నారు సార్. మాకు ఏదైనా లోన్ సపోర్ట్ చేయండి సార్, మేము బయట రెండు రూపాయలకి, మూడు రూపాయలకి, ఐదు రూపాయలకి వడ్డీ తీసుకొచ్చుకునే పరిస్థితుల్లో ఉన్నాము. ఈ ఈ లేని పరిస్థితుల్లో కూడా వారాల దగ్గర వాళ్ళు వీక్లీ వచ్చేసి బయట నుంచి వస్తున్నారు సార్. వారం వారం డబ్బులు తీసుకు.
మనకు రాయాలా, రాయకపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం అట్ట ఇబ్బందికరంగా మాకు బాగా ఇబ్బంది పెడతారు.
సరే, వెళ్తున్నా మరి.
అన్న
లేదండి.
కూర్చోండి, లేకుంటే
అదండి, అందరూ అదేనండి.
అంటే మీ వాళ్ళు వచ్చారా మరి?
ఇప్పుడు ఈ పట్టాలు ఉండేవాళ్ళు ఇంత మటుకు ఎవరు ముందుకు వచ్చిన వాళ్ళు కూడా లేరండి. చెప్పటానికి మేము చెప్పటానికి లేదు. అట్టా ఒక డెబ్బై ఎనభై మంది ఉంటారు మా ఊరు.
అన్న కూర్చోండి.